పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. హెజ్బొల్లా, ఇజ్రాయెల్, హమాస్, ఇరాన్ ఇవన్నీ కూడా ఇజ్రాయెల్ పైనే దాడి చేస్తాయి. ఇజ్రాయెల్ వీటిపైన దాడి చేస్తుంది. దాదాపు సంవత్సరం అవుతుంది ఈ యుద్ధం ఇప్పటి వరకు ముగింపుకి రాలేదు. ఒకవైపు ఉక్రెయిన్, రష్యా కూడా ముగింపుకి రావడం లేదు. 2.5 సంవత్సరాలు అవుతుంది. అలాగే ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే చాలా వరకు ఉగ్రవాదాన్ని అణచడానికి చాలా ప్రయత్నాలు అయితే, గట్టి ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇజ్రాయెల్ ప్రయత్నం కూడా ఉగ్రవాదాన్ని అణచడమే. అందుకే మొదటి నుంచి కూడా ఆ దేశం ఉగ్రవాదులు అణచడానికి అనేక విధంగా కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపడుతుంది. అది నచ్చినటువంటి హమాస్ ఆ మధ్య ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. దాంతో దాదాపు కొన్ని వందల మంది పౌరులు అయితే చనిపోయారు. దాంతో ఇజ్రాయెల్ అప్పటి నుంచి హమాస్పై విరుచుకు పడుతూనే ఉంది. దాదాపు గాజాలోనే 40,000 మంది అయితే మరణించారు. ఇలా దాడుల మీద దాడులు ఇజ్రాయెల్ చేస్తూనే ఉంది, హమాస్ దెబ్బతింటూనే ఉంది. ఈసారి హెజ్బొల్లా మాత్రం ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. ఇప్పుడే విరుచుకుపడింది గంట క్రితం. దీంతో చాలా వరకు ఇజ్రాయెల్ పౌరులు అయితే గాయాల పాలయ్యారు. ఎవరికి ప్రాణ నష్టం అయితే జరగలేదు. టెల్ అవీవ్లో 2 భవనాలు అయితే కుప్పకూలిపోయి, దీనికి ఇజ్రాయెల్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి, ఏ విధంగా క్షిపణులు దాడి చేస్తుందో చూడాలి. నిన్ననే నెతన్యాహు అయితే మొన్న ఇరాన్పై దాడి చేసింది మేమే అని చెప్పడం కూడా జరిగింది. అది జరిగిన కొన్ని గంటల తర్వాత ఈ దాడి అయితే హెజ్బొల్లా చేయడం జరిగింది. మొత్తానికి ఇప్పుడు ఇజ్రాయెల్ని ఏ విధంగా అయినా కట్టడి చేయడానికి అన్ని దేశాలు అయితే కంకణం కట్టుకున్నాయి.